ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో కుజ మహాదశ ఫలితాలు, కుజ నక్షత్రములు. ఒక జాతకుడు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో పుట్టితే కుజ మహాదశ 7 సంవత్సరాలు ఉంటుంది. లేదా ఒక జాతకుడు జన్మించిన తర్వాత మధ్యలో కూడా కుజ మహాదశ 7 సంవత్సరాలు వస్తుంది. అయితే కుజ మహాదశ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది ఈరోజు మనము తెలుసుకుందాం. కుజ మహాదశ. కుజుడు జాతకంలో బలయుడై మేష, మకర, వృశ్చికంలోను, మకర రాశి 28వ డిగ్రీలోను, మేషంలో కుజుడు గురు సంయోగం వల్లను లేదా వృశ్చికంలో కుజుడు కర్కాటకం నుండి గురు దృష్టి ఫలితంగాను కుజ మహాదశ ఫలితములు అత్యంత శుభాలను ఇస్తుంది. కుజుని శుభదశల్లో రాజ్యప్రాప్తి, సైనికాధికారము లేక పోలీసుల చేత వందనము, భూలాభము, పగడములు, వివిధ వస్త్రములు, గుర్రములు, వేగంగా నడిచే వాహన లాభము, వ్యవసాయ మూలకంగా ఎర్రధాన్యములు సమృద్ధిగా పండుట, బెల్లము, కందులు, మిరప, ఎర్రని ఫలములు బాగా లభించుట జరుగును. రుణప్రాప్తి, బ్యాంకుల నుండి ఉన్నతల నుండి ధన సాయము కలుగును. విద్యలో పరీక్షలలో ఉన్నత విజయాలు, సోదరుల అత్యంత ప్రేమాభిమానాలు, సోదరుల వల్ల సుఖ లాభము కలుగును. అదేవిధంగా ఇంట్లో శుభకార్యములు, మంగళ వాయిద్యములు, శరీరంలో తైలాభ్యంగం అనగా ఒళ్ళ మట్టి తలాంటి స్నానం చేయించే ఉపచార సౌఖ్యము కలుగును. కారము, తీవ్రమైన రుచిగల కూరగాయలు, ఎర్రని మిరప పండ్లు ఆహారము తనకిష్టమైన అనుభవించుటకు కలుగును. అలాగే సౌఖ్యము, ధనలాభము, గౌరవము, శత్రులు తనకి లొంగిపోవుట, యుద్ధములో తనకు సైనిక విజయము, ఆయుధము వల్ల పోలీసుల సైనాధికార వర్గములో గౌరవ పదవి ప్రాప్తి కలుగును. ఉన్నత పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో విజయములు, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఐఏఎస్, ఐపీఎస్, వైమానిక, సైనిక, పోలీసు శాఖలో ఉన్నతాధికారి ప్రాప్తి వంటి కుజ శుభ దిశలో జరుగును.
అశుభ దిశలు. ఇప్పుడు శుభ దిశలు చెప్పుకున్నాము, అశుభ దిశల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. కుజుడు సహజంగా పాపగ్రహం. దానికి తోడు కుజుడు నీచంలో కానీ, శత్రుక్షేత్రంలో కానీ, శని కుజులతో పరస్పర విరోధ దృష్టి కానీ, లేక షష్టకము శత్రు రాసుల్లో సంయోగము, లేక కుజుని వక్ర అస్తంగతం, గ్రహయుద్ధంలో పరాజయం వంటి దోషములు జాతకంలో కలిగితే కుజుని దశ అత్యంత కష్టకాలమై ప్రమాదములతో కూడుకొని ఉండును. కుజుని అశుభ ఫలితాలు: శత్రుభయం, తనపై హత్యా ప్రయత్నము లేక హత్య చేయబడుట, ప్రేలుడు, మందుగుండు సామాగ్రి వల్ల ప్రమాదము, అగ్ని ప్రమాదము, రైలు ప్రమాదము, కారు, లారీ, బస్సులు యాక్సిడెంట్ వల్ల గాయపడుట, మరణించుట వంటి చెడు ఫలితాలు అశుభుడైన అంగారకుడు కుజుడు కలుగు చెయ్యును. అలాగే కుజుడు రుధిర లేదా వక్ర అన్న పేరుకు తగ్గట్టే అంగారక అశుభ దిశల్లో ఆపరేషన్లు, రక్తస్రవము, గాయములు, కాలుట, అగ్ని ప్రమాదములు, కరెంటు వల్ల షాకు, అలాగే వేడి వస్తువు మంటల్లో ప్రమాదములు వంటివి జరుగును. అకస్మాత్తుగా తనపై అరెస్ట్ వారెంటు వచ్చుట, లేక పోలీసులు చిత్రహింస, దెబ్బలతో పీడించుట, కస్టడీలో మరణం వంటి అత్యంత చెడు ఫలితాలను కుజుడు ఇస్తాడు. భార్యాపుత్రులతో విరోధము, సంతాన నష్టము, భార్య మరణము. ఒకసారి జాతకంలో 8వ స్థానములో కుజుడుంటే భార్య మరణము, విడాకులు, భార్యాభర్తల మధ్య శత్రుత్వము, పశు అశ్వ ఘోష నాశనము, ఇంటిలోనూ దొంగతనాలు వంటి రహస్యములు బయటికి పోవుట, ఆపదలు, అపకీర్తి, ఆడపిల్లలు చెప్పకుండా పారిపోయి వివాహం చేసుకోవడము లేక లేచిపోవుట వంటివి ఆపదలు కలుగును. జన్మజాతకంలో కుజుడు ఏ భావంలో అశుభ స్థానం నుంచి ఉన్నాడో దాన్ని కారకత్వములు అనుసరించి ఇంకను కుజునితో సంయోగము, దృష్టి షష్టష్టకముల వంటి విరోధ దృష్టి శని రావుల వల్ల కలిగిన జైలు ప్రాప్తి, ఉరిశిక్ష, హత్య, వాహనం వల్ల యాక్సిడెంట్లు, మరణము లేక తీవ్ర శస్త్రచికిత్స, ఒక అవయవము తీసివేయడం, అంగవైకల్యం వంటివి కలుగును. శత్రుబాధ, రాజకోపము, స్థానభ్రంశము, దేశభ్రష్టత, అపకీర్తి వంటి మహాభయము కలుగును. ఇవి కుజుని కలిగించే అశుభ ఫలితాలు. ఎక్కడైనా ఆశ్రమము రక్షణ దొరకకుండా తనను శత్రువులు వెంటాడుట వంటి ప్రమాదము కుజుని రాశిని బట్టి, పాపగ్రహ సమ్మేళనం బట్టి జరుగును. ఇంకా 12 రాసుల్లోని అంగారకుని చెప్పబడిన ఫలితాలు. కుజునికి కుజగ్రహ శాంతి. ఈ పాపగ్రహాల దృష్టి ఉండటము, పాపస్థానంలో ఉండటం వల్ల కుజునికి శాంతి ఎలా చేయాలి? కుజుని శాంతి ఎర్రని కందులు దానము, ఎర్రని పట్టు వస్త్రములు, పగడము, ఎర్ర ఫలములు, అలాగే సుబ్రహ్మణ్య కార్తికేయ జపము, ప్రత్యంగిర అధర్వణ వేదము, అభిషేక జపముల వల్ల ఉగ్రమైన గండాల నుంచి శాంతింపజేయవచ్చు. అదే కాకుండా దేవతలకు దేవత, ఆది దేవత అయిన భగలాముఖి అమ్మవారిని పూజించడం, భగలాముఖి అమ్మవారిని వారి హోమం చేపించుకోవడం వల్ల ఈ దోషాలు, పూర్తి దోషాలను, కుజ దోషాలను తొలగించవచ్చు. ఎర్రని మేషము లేక ఎర్రని గోదానము, కుజగ్రహ మంత్ర జపము, హోమాదుల వల్ల, బ్రాహ్మణ భోజనం వల్ల శాంతి జరుగును. రాగి పాత్ర యందు రాత్రి నీరు పెట్టుకొని ఉదయం తాగుట వల్ల, మంగళవారం నాడు ఉపవాసం ఉండుట వల్ల, కోతులకు పక్షులకు తీయటి పండ్లు, మిఠాయిలు వంటివి పంచినట్లు, గోవుకు ఎర్రని పప్పు, నెయ్యి, బెల్లము కలిపి తినిపించటం వల్ల, గాయత్రి మంత్ర జపము వల్ల కుజదోష కొంతవరకు శాంతించును. ముఖ్యంగా రామాయణంలో సుందరకాండ పారాయణంలోని హనుమంత ద్విక్రమము ప్రథమ సర్గ 36వ సర్గ కాలదహనము అక్షర కుమారుని వధ మొదలైన ఖండాల పారాయణము చేసిన కుజుని చెడు ఫలితాల నుంచి శాంతింపజేయును. అలాగే అనారోగ్యమునకు ధన్వంతరి మంత్రము, ధన్వంతరి హోమము, లలిత సహస్రనామ పారాయణము, సువాసిని పూజ శుభ ఫలితాలను ఇచ్చును. ముఖ్యంగా భార్యకు అనారోగ్యం వంటి కష్టం కలిగినప్పుడు ఇది సువాసిని పూజ చేయించుకోవడం వల్ల ఎక్కువ శాంతినిచ్చును. పూజించుటది పళని, తిరుతన్ని వంటి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శన కుజశాంతి కలుగును. కుజునికి దశమహావిద్యల్లో బగలాముఖి అమ్మవారు కుజునికి ఆదిదేవత కాబట్టి బగలాముఖి పూజ చేసుకోవడంలో కుజ దోషం నుంచి పూర్తిగా 100% బయటపడవచ్చు. ఓం గురుదేవు నమో నారాయణ. మా శ్రీ Panchamukha Anjaneya swamy యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మాకు ఆదరించగలరని మనవి. ఇంకింకా ఎన్నెన్నో మంచి వీడియోలు మీకోసం చేస్తూనే ఉంటాను. మీరు ఆదరిస్తూనే ఉండండి. నమస్కారాలు అందరికీ.